మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం గత మూడు నెలలుగా ప్రతి నెల మూడో శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ లేదా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర డేగా నిర్వహిస్తుంది. అది మనందరికీ తెలిసిందే. ఫస్ట్ ప్రోగ్రాము మన జిల్లాలోనే మైదుకూరులో గౌరవ ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళా నెక్స్ట్ ప్రోగ్రాము కందుకూరులో నిర్వహించారు. లాస్ట్ మంత్ ప్రోగ్రాము మనకు తణుకులో నిర్వహించారు. సో ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్తో ఫస్ట్ సోర్సు రిసోర్స్ అని తడి చెత్త పొడి చెత్త వేరు చేయడం మీద అవగాహన ఒక నెలలో తీసుకుంటే, పోయిన నెలలో ప్లాస్టిక్ వ్యర్థాలు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వ్యర్థాల నిర్మూలన గురించి అవేర్నెస్ సేకరణ పైన లాస్ట్ మంత్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ నెల ఈ నెల థీమ్ మనకు ఈ చెక్ అంటే ఎలక్ట్రానిక్ వ్యర్థాలన్నింటినీ ప్రాపర్గా సేకరించి వాటి వల్ల కలిగే అనర్థాల గురించి ప్రజలకి వివరిస్తూ ఆ ఎలక్ట్రానిక్ వ్యర్థాలన్నీ సేకరించి ఆథరైజ్డ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ద్వారా వాటిని అన్నింటినీ సేఫ్గా ఎన్విరాన్మెంట్లోకి రాకుండా సేఫ్గా డిస్పోజ్ చేయాలనేటువంటి ఈ చెక్ కాన్సెప్ట్తో ఆ థీమ్తో ఈ మంత్ మూడో శనివారం మనం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర డేని నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈ ఈ కార్యక్రమంలో ప్రొద్దుటూరు పట్టణంలో ముఖ్యంగా మా మహిళా సంఘాలు, ఎస్హెచ్జి మెంబర్స్ అందరూ యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి ఈరోజు ప్రజలందరికీ అవేర్నెస్ కల్పించడం జరిగింది. ఆ అవేర్నెస్ ద్వారా అలాగే మీడియా వారి సహకారంతో కూడా ఈ కార్యక్రమం పైన ప్రజల్లో అవగాహన కల్పించాం. ఈ దీనివల్ల ఈరోజు మార్నింగ్ నుంచి కూడా అన్ని ఇళ్లలో, అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, అన్ని రిపేర్ షాపుల్లో, గుజరీ షాపుల్లో వేస్ట్గా పడేసినటువంటి ఈ వ్యర్థాలు, ఎలక్ట్రానిక్ వ్యర్థాలన్నింటినీ మనం సేకరించడం జరిగింది. నియర్గా ఇప్పటికే దాదాపు ఒక టన్ను వ్యర్థాలు అంటే వెయ్యి కేజీల వ్యర్థాలను సేకరించాం. వీటన్నింటినీ ఇంకా ఫర్దర్గా ఎవరైనా ఇవ్వలేని వాళ్ళు ఉంటే వాళ్ళే స్వచ్ఛందంగా మేము ఒక మూడు కలెక్షన్ పాయింట్స్ కూడా ఏర్పాటు చేశాం. ఈ మూడు కలెక్షన్ పాయింట్స్లో ఒక పాయింట్ ఇక్కడ మన అన్న క్యాంటీన్ దగ్గర ఒక పాయింట్, అలాగే శివాలయం సర్కిల్లో ఒక పాయింట్ పెట్టాం, అలాగే గాంధీ పార్క్ దగ్గర పక్కనే ముప్పై మూడవ సచివాలయం పక్కనే ఒక పాయింట్ పెట్టాం. ఆ పాయింట్స్లో ఒక డ్రమ్స్ పెట్టడం జరిగింది, ఈ వేస్ట్ కలెక్షన్ డ్రమ్స్. అక్కడ వాళ్ళు ఆ ఈ వేస్ట్ని డిపాజిట్ చేసినట్టయితే ఆ ఒక వారం రోజుల తర్వాత ఈ వే ఈ వే ఈ వేస్ట్ అంతటిని కూడా సేకరించి ఒక దగ్గర ఉంచి ఆథరైజ్డ్ ప్రాసెసింగ్ వాళ్ళతో వీటిని అన్నింటినీ డిస్పోజ్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి పట్టణ ప్రజలందరూ, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు, వ్యాపారస్తులు అందరూ కూడా అన్ని ప్రభుత్వ సంస్థలు, దీంట్లో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశం అన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఇన్వాల్వ్ కావాలి. వాళ్ళ కార్యాలయాల్లో పనికిరానటువంటి కంప్యూటర్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ, కీబోర్డ్స్ కానీ, లేదా మొబైల్స్ కానీ, ఛార్జర్స్ కానీ, ఛార్జింగ్ కేబుల్స్ కానీ, బ్యాటరీస్ కానీ, లేదా రిఫ్రిజిరేటర్స్ కానీ, వాషింగ్ మిషన్స్ కానీ, ఇలాంటి ఈవేస్ట్ ఏవి ఉన్నా సరే అవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తున్నారు. కాబట్టి అన్ని ప్రభుత్వ కార్యకలాప కార్యక్రమాల వాళ్ళ హెచ్ఓడిస్తో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఈరోజు ముందుకెళ్తున్నాం. పట్టణ ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పి, మీ దగ్గర ఉన్న ఈ వేస్ట్ అంతటినీ మాకు ఇవ్వాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ thank you, thank you.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా?
కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.